Hi hello viewers, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను, బాబు, తమ్ముడు ముగ్గురం అయితే వెంకటగిరికి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు మా తమ్ముడికి శాలరీ అయితే వచ్చేసింది. సో చిన్న ట్రీట్ అయితే ఇస్తానన్నాడు. అందుకోసం ఇంకా బాబుని నన్ను వెంకటగిరిలో ఉన్న లస్సీ షాప్కి అయితే పిలుచుకొచ్చేసాడు ఫ్రెండ్స్. చాలాసార్లు లస్సీ షాప్ని అయితే చూపించున్నాను కదా, నేనైతే వస్తూనే ఉంటాను. సో ఈరోజు మా తమ్ముడైతే పిలుచుకొచ్చాడు మమ్మల్ని. ఏమేమి కావాలో ఆర్డర్ చేసుకోండి అన్నాడు. ఇంకా నేనైతే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ ఒకటైతే ఆర్డర్ చేసుకున్నాను. తమ్ముడు వచ్చి ఇంకా ice cream, chicken popcorn, chocolate lassi, next వచ్చి ఫ్రెంచ్ ఫ్రైస్ మొత్తం అయితే ఆర్డర్ చేసుకున్నటువన్నీ ఒకదాని తర్వాత ఒకటి తినేసి ఇంకా బిల్లు పే చేసేసి మేమైతే పోలేరమ్మ ఆర్చ్ లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా బాబు గోల్డ్ రింగ్ అయితే బెండ్ అయ్యి ఉన్నింది. ఇంకా అదైతే వర్క్ చేయించుకొని అమ్మ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆ బ్లౌజెస్ అన్నీ తీసుకొని మా తమ్ముడైతే కొంచెం shopping అయితే చేశాడు వెంకటగిరి ఈ ఎంజీ షాప్లో అయితే, ఎంజీ డ్రెస్సెస్లో. సో ఆ shopping చేసినటివి కూడా ఈ వీడియో లాస్ట్లోనే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వాచ్ చేసేయండి. ఇంకా ఇక్కడైతే చూడండి, వెంకటగిరిలో కొత్త బ్రిడ్జ్ పైన బండి పైన ఇవన్నీ అయితే అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే రియల్గా చూడడం అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇవి లాచి, అవకాడో, ఇంకా ఇవన్నీ చూడండి. సో మా తమ్ముడైతే అక్క తీసుకో లాచి బాగుంటుంది అంటే సరే అని నేను కాల్ కేజీ అయితే తీసుకున్నాను. Call K G one fifty rupees friends లాచి. ఇంకా బాబుకైతే ఇడ్లీ అయితే పార్సల్ తీసుకొని ఒక ఓఆర్ఎస్ జ్యూస్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇక్కడైతే చూడండి మా బాబు చే మా తమ్ముడు చేసిన shopping. ఇదైతే రాపూర్లో మా సిస్టర్ అయితే డెలివరీ అయ్యింది కదా. మా తమ్ముడైతే ఇప్పుడు వరకు అయితే వెళ్ళి చూడలేదు ఆ బేబీస్ని. సో ఇంకా మొహరం పండగకి అయితే వెళ్తున్నాడు. అప్పుడు ఇంకా వాళ్ళ కోసం ఈ డ్రెస్సెస్ అయితే తీసుకువెళ్దామని వాళ్ళ కోసం టూ పేర్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాడు. ఇంకా మా తమ్ముడికి అయితే మూడు T shirts, two night pants అయితే తీసుకున్నాడు చూడండి ఫ్రెండ్స్ ఎంజీ డ్రెస్సెస్లో. సో ఇవే ఫ్రెండ్స్ మేము చేసిన shopping అయితే. ఇంకా డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే లాచీని అయితే తిందామని ఫస్ట్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే ఇది తినడము రియల్గా చేతిలో తీసుకొని. నాకైతే టేస్ట్ అంతగా ఏం నచ్చలేదు, ఓకే ఓకే అన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. సో మీరు ఎంతమంది తిన్నారో ఈ లాచీని కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టమో అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది తినడం వల్ల బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయంట. సో మా తమ్ముడైతే చెప్తా ఉంటే ఇంకా నేను టేస్ట్ చేశాను, బాగానే ఉంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడ ఎప్పుడైనా దొరికితే తినండి, హెల్త్కి మంచిదంట. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.